హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా స్మాల్ journey అయితే చేస్తున్నాను అనమాట. మీ అందరికీ మంచి మంచి వీడియోస్ చేయించడం కోసం వేరే వేరే ప్లేసెస్ కూడా కొంచెం వెళ్తాను అని చెప్పాను కదా. journey అయితే అస్సలు పడదు యాక్చువల్గా, బట్ అయినా ఒకే ప్లేస్లో ఎన్ని వీడియోస్ చేయాలి, మంచి మంచి చూపించాలి కదా అనే కాన్సెప్ట్తో జస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ journey అయితే పెట్టుకుని టైం సేవ్ అవ్వాలని చెప్పి ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. ఫోర్ ఓ క్లాక్కి మనం సిక్స్ థర్టీ సెవెన్కి రీచ్ అయిపోతే అక్కడ కొంచెం అన్నీ చూసుకోవచ్చు అనే కాన్సెప్ట్తో అయితే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ వైబ్స్ అయితే కనిపిస్తుంది. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. శీతాకాలం అవటం వల్ల చలి అయితే విపరీతంగా అనిపిస్తూ ఉంది. నేనైతే ఫుల్ బందోబస్తుగా అన్నీ కూడా స్వెటర్లు తలకి అన్నీ కూడా కట్టేసుకుని ఉన్నాను అనమాట. ఇంకా temples దగ్గర కానీ బయట లైటింగ్ ఫోకస్లు ఇవి కూడా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎక్కువ ట్రాఫిక్ అయితే లేదు, ఎర్లీ మార్నింగ్ అవటం వల్ల ప్రశాంతంగా పీస్ఫుల్గానే ఉంది. మనం విజయవాడ అయితే క్రాస్ అయ్యి వెళ్తున్నాం. విజయవాడ అమ్మవారి టెంపుల్ దగ్గర ఓం అయితే కనిపిస్తుంది కదా మీకు అక్కడ రెడ్ కలర్ సింబల్లో. ఇదంతా కూడా మన కొండపల్లి ఏరియాలో ధర్మాలు, కొండపల్లి ధర్మాలు ఉంటుంది కదా, సో అదంతా పొల్యూషన్ అనమాట. పొగ చూడండి ఎలా వెళ్తూ ఉందో అసలు. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ అదైతే అట్లా రన్ అవుతూనే ఉంటుంది అనమాట. విజయవాడ క్రాస్ అయితే అయ్యానమాట. వేరే వేరే నెక్స్ట్ వీడియోస్ ఇంకా షేర్ చేసుకుంటా మీతో. Please watch.